సంక్షేమం అభివృద్ధి ప్రధాన లక్ష్యంగా సుపారి ధ్యేయంగా స్వర్ణాంత రెండు పేల నలబై ఏడుపై వెళ్తున్నటువంటి కూటమి ప్రభుత్వంతో రాష్ట్రాన్ని అభివృద్ది పథంలో నడిపిస్తున్న మన రాష్ట ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారి సందేశం సహచార మంత్రి కందోల దుర్గేశం గారు పదచార మంత్రివర్గ సభ్యులు దత్తికుమార్ యాదవ్ గారు గౌరవ పార్లమెంట్ సభ్యులు కేసీఎన్ చిన్ని గారు గౌరవ శాసనసభ్యులు బోండావు మామహేశ్వరరావు గారు పొలికపోటి శ్రీనివాసరావు గారు వేదికపైనున్న టూరిజం సెక్రటరీ జైన్ గారు జిల్లా కలెక్టర్ గారు ఈ కార్యక్రమానికి చేసినటువంటి సోదరి సోదరి మండలందరికీ నమస్కారం అభినందనలు శుభాభినందన్లు ఈరోజు అందరం కూడా సంవిధాన్ హత్య దివస్ ఎమర్జెన్సీకి యాభై ఏళ్లు యాభై సంవత్సరాల ముందు జరిగిన సంఘటన మనం అందరం కూడా ఒకసారి నెమరు వేసుకొని మళ్ళీ ప్రజాస్వామ్యం పట్ల మన విశ్వాసాన్ని పెంచుకోవడం కోసం ఏర్పాటు చేసిన కార్యక్రమం భారతదేశం అతిపెద్ద ప్రజాస్వామ్యం నూట నలభై ఆరు కోట్ల జనాభా భారతదేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అయింది ఎనిమిది దశాబ్దాల ప్రయాణంలో దేశంలో ఎన్నో మలుపులు చూసింది ఎన్నో సవాళ్లు ఎదుర్కొంది ఎన్నో విజయాలు సాధించింది కానీ ప్రజాస్వామ్యాన్ని కాపాడుకున్న ఏకైక దేశం భారతదేశం అని చెప్పి మరి ఒక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం అయితే ఈ వెలుగులు ఒకసారి చూసిన తర్వాత ఏదైతే ఎమర్జెన్సీ రోజు ఒక చీకటి ఇప్పుడే గారు చెప్పారు వారు చెప్పినప్పుడు వారి అనుభవాలతో ఏం జరిగాయో కొన్ని విషయాలు చెప్పారు అదే మరి నారాయణరావు గారు కూడా కొన్ని విషయాలు మనకు చెప్పారు ఇక్కడ ఉండే నాయకులు కూడా అనేక విషయాలు చెప్పడం జరిగింది అయితే ఒక్కొక్కసారి మనం చెడును మరిచిపోయి మంచిని మళ్లీ గుర్తుపెట్టుకునే పరిస్థితి లేకపోతే అలాంటి పరిస్థితులు మళ్ళా పునరావృతం అయిస్త పరిస్థితి వస్తుంది దాని పట్ల ఎప్పుడు జాగ్రత్తగా ఉండాలి గతం ఎప్పుడు కూడా మనం మర్చిపోకూడదు మంచి రోజులనే కాదు చీకటి రోజులు కూడా గుర్తుపెట్టుకోవాలి అప్పుడే ఏది మంచి ఏది చెడు అనే దానికి మనకు అర్థం అవుతుంది ముఖ్యంగా రాజకీయాల్లో ఉండే మాలాంటి వాళ్ళు ప్రజా జీవితంలో ఉన్న ఎలాంటి మేమందరం కూడా ఒక బాధ్యతతో ఉండి భావితరాలకు మంచిని అందించవలసిన బాధ్యత మా అందరిపైన ఉంది ఈరోజు మనందరం మాట్లాడుకున్నట్టు పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జూన్ ఇరవై ఐదు ప్రపంచంలోనే పెద్ద అతి గొప్పదైన భారత ప్రజాస్వామ్యాన్ని పరిహాసం చేస్తూ ఎమర్జెన్సీ విధించిన రోజు భారతదేశంలో అతి పెద్ద చీకటి రోజు భారత రాజ్యాంగాన్ని భారత హక్కులని ప్రజల హక్కుల్ని కాదరాసిన రోజు ఇప్పుడే తమరంగార్ చెప్పినట్టు దీనికోసం మేము పోరాడామని అనునిత్యం ఆలోచించి ఆలోచించి ఘోరా గారు చనిపోయే పరిస్థితి తీసుకొచ్చాం అంటే అలాంటి ఘోర సంఘటన జరిగింది అయితే ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు భారతదేశ ప్రభుత్వం దేశమంతా కూడా ఈరోజు జరపాలి మంచి చెడులకు వ్యత్యాసాన్ని ప్రజలకు గుర్తి చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమానికి నాంది పలికారు అయితే మనం ఒకసారి ఎమర్జెన్సీ చూస్తే ఇరవై ఒక్క నెలలు అత్యవసర పరిస్థితి ఆ అత్యవసర పరిస్థితి కూడా ఆ రోజు మనం చూస్తే ఎవరైతే ఇది తప్పు అని చెప్పిన వాళ్ళని జైల్లో పెట్టారు సామాన్య ప్రజలను కూడా హింసించారు నియంత్రిత ధోరణితో ముందుకు పోయారు ఇంకొక పక్కన న్యాయ వ్యవస్థను కూడా కబళించే పరిస్థితికి వచ్చారు ప్రజల ప్రాథమిక హక్కుల్ని పూర్తిగా కాలరాశారు ఒకటి కాకుండా ఎన్నో రాచకాలు చేశారు అయితే ఒక్కసారి మనం చూస్తే దీనికి కారణమేమి చూస్తే ఆ రోజు అలహాబాద్ హైకోర్టు పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జూన్ పన్నెండునకు తీర్పిచ్చింది ఎన్నిక చెల్లదు అని ఎన్నిక చెల్లదు అంటే అనేక మార్గాలున్నాయి ఆ రోజు ఎన్నిక చెల్లదన్నప్పుడు సుప్రీంకోర్టులో తీర్పిస్తూనే అపద్ధర్మ ప్రభుత్వాన్ని కంటిన్యూ చేసుకునే హక్కు కూడా ఇచ్చారు నమ్మకం ఉంటే ప్రజాస్వామ్యం మీద ప్రజల దగ్గర పోయి మళ్లీ ఎక్స్ప్లెయిన్ చేసి ప్రజల మద్దతు మళ్ళీ ప్రధానమంత్రి అయి ఉండొచ్చు కానీ ఒక్కొక్కసారి అహంభావం వచ్చినప్పుడు ఓసారి నాకు నాకు ఎదురు లేదని గర్వం వచ్చినప్పుడు చేసే పనులు ఆ రోజు ఎమర్జెన్సీ డిక్లేర్ చేశారు ఆ ఎమర్జెన్సీ డిక్లేర్ చేసినప్పుడు మీరు చూస్తే మొత్తం పత్రికల పైన సెన్సార్లు పెట్టారు చాలా పేపర్లు క్లోజ్ చేశారు జర్నలిస్టులు అరెస్ట్ చేశారు జయప్రకాష్ నారాయణ్ మొరార్జీ దేశాయ్ గాని వాజ్పాయ్ లాల్కృష్ణ అద్వాణి జార్జ్ ఫెర్నాండస్ ఒకరు కాదు మన రాష్ట్రంలో కూడా అనేక మందిని జైల్లో పెట్టే పరిస్థితికి వచ్చారు ఇవన్నీ కూడా మీసా కింద పెట్టి బలవంతంగా ఇవన్నీ చేసే పరిస్థితికి వచ్చారు ఈరోజు మనవాళ్ళే ఇప్పుడే గుర్తు చేశారు ఏ విధంగా ఆ రోజు మీరు చూస్తే కుటుంబ నియంత్రణ కూడా బలవంతంగా నేను కూడా ఒక సిద్ధాంతపరంగా ఆలోచించాను జనాభా పెరుగుతా ఉంది పెరిగిన జనాభాకు అనుగుణంగా వనరులు పెరగవేమో దీనికి ఫ్యామిలీ ప్లానింగ్ కూడా అవసరం అని చెప్పి కన్విన్స్ చేశాను ఒక ఉద్యమ స్ఫూర్తితో తీసుకెళ్లాను కానీ ఆ రోజు నేను చేసిన పనికి పది సంవత్సరాల్లో జనాభా కంట్రోల్ అయింది మళ్లీ ఈరోజు చూస్తే జనాభా తగ్గిపోతా ఉంది ఈరోజు నేను మళ్లీ మార్చుకుని మనసు మార్చుకుని నా నిర్ణయాన్ని వితిడ్రా చేసుకుని ఇప్పుడు పాపులేషన్ మేనేజ్మెంట్ గురించి మాట్లాడుతున్నాను అది ప్రజాస్వామ్యం బలవంతంగా ఆపరేషన్లు చేసి లేకుంటే ఇప్పుడు బలవంతంగా మీరు కుటుంబాలని కుటుంబ ప్రమోషన్ చేయాలని పాపులేషన్ మేనేజ్మెంట్ చేయాలంటే కరెక్ట్ కాదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా మంచి చెడులు చెప్పడం మా బాధ్యత దాన్ని ఆచరించే విధంగా ప్రజల ఇష్టాని కోసం వదిలిపెట్టాలి తప్ప బలవంతంగా ఏది చేసినా అది మంచిది కాదని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటున్నాను ఈ రోజు ఇక్కుండే మనందరం గుర్తుపెట్టుకోవాలి రాజ్యాంగాన్ని కాపాడుకోవడం రాజ్యాంగ స్ఫూర్తితో పనిచేయడం మనందరి బాధ్యత ఇది కేవలం పాలకులదే కాదు పౌరులది కూడా స్వేచ్ఛ సమానత్వం న్యాయం అనే రాజ్యాంగ మూలాలను మనం ఎప్పుడూ మరిచిపోకూడదు దీన్ని ఎప్పటికప్పుడు పరిరక్షించుకోవలసిన బాధ్యత మనందరి పైన ఉంది అందుకే మళ్ళీ ఒకసారి చెప్తున్నాను కొంతమంది నాయకులు మర్చిపోలేరు అదే మళ్ళీ ఇందిరాగాంధీ గారిని చూస్తే కరెక్ట్గా పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఆగస్టులో ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అమెరికాకి వెళ్ళారు గుండా ఆపరేషన్ చేసుకోవడానికి ఆపరేషన్ చేసుకొని అమెరికాని తిరిగి వచ్చారు తిరిగి వచ్చిన సమయంలో మెజారిటీ ఎమ్మెల్యేలుంటే ఆయన ప్రభుత్వాన్ని బర్తరఫ్ చేశారు మళ్లీ ప్రజాస్వామ్యవాదులందరూ కలిసి ముప్పై రోజులు ఎన్టీ రామారావు గారు ప్రజా ఉద్యమం చేసి ముప్పై రోజున మళ్లీ ముఖ్యమంత్రిగా చేసిన పరిస్థితి తీసుకొచ్చారంటే ఇందిరాగాంధీ మెడలు వంచి ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయ్యారు అది ప్రజాస్వామ్య విలువ అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా విజయం అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా ఈ రెండు ఎగ్జాంపుల్ చూసిన తర్వాత ఒక్కొక్కసారి లీడర్స్ మారరు అలాంటిది మన రాష్ట్రంలో మీరు చూస్తే పద్నాలుగు పంతొమ్మిది నా రాజకీయ చరిత్రలో చాలా మంది ముఖ్యమంత్రులను చూశాను కానీ పంతొమ్మిది ఇరవై నాలుగు చెప్పాను పంతొమ్మిది ఇరవై నాలుగు పంతొమ్మిదవ సంవత్సరం నుంచి ఇరవై నాలుగో సంవత్సరం వరకు చాలా మంది ముఖ్యమంత్రులు చూశాను కానీ నేను కూడా సమ ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్లో అందరికంటే ఎక్కువ ముఖ్యమంత్రిగా ఉన్నాను తొమ్మిది సంవత్సరాలు నేనే ముఖ్యమంత్రి పది సంవత్సరాల అపోజిషన్ లీడర్ని ఒక ముఖ్యమంత్రి ఈ విధంగా చేయగలుగుతాడా నాకే అర్థం కాలేదు ఐదేళ్లదే జరిగింది దీనివల్ల మనం చాలా నష్టపోయాం పాలన ఎలా ఉండకూడదు ఎమర్జెన్సీ ఒక కేస్ స్టడీ అయితే పాలకులు ఎలా ఉండకూడదో గత పాలకులు ఒక కేస్ స్టడీ ఈ విషయాన్ని మనందరం గుర్తుపెట్టుకోవాలి అన్యాయం అక్రమాలు అవినీతి ఎవరు గొంతు విప్పినా నిర్మోహమాటంగా గొంతు నిలివేసే పరిస్థితికి వచ్చారు ఎక్కడ చూసిన కబ్జాలు మోసాలు బెదిరింపులు దాడులు కేసులు ఆస్తులు రాయించుకోవడం రౌడీజం చేయడం ఇలా ఒకటిగా చాలా జరిగాయి కడాన ఒక డాక్టర్ మాస్క్ అడిగితే కరోనా సమయంలో నువ్వు అడిగేంత ధైర్యం నీకు వచ్చిందని అతన్ని వేధించి వేధించి పిచ్చివాడిని చేసి నడి రోడ్డును చంపేసే పరిస్థితికి వచ్చారు ఇలాంటివన్నీ సరే నాకు కూడా చాలా సమస్యలు వచ్చాయి నాకు ఒకటే డిటర్మినేషన్ నన్ను అభిమానించిన తెలుగు ప్రజానికోసరం నేను ఏమైనా పర్వాలేదు పోరాటం చేయాలి మళ్లీ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి అనే ఏకైక ధ్యేయంతో ముందుకు పోయాను తప్ప ఎక్కడా రాజీ పడలేదు అదే సమయంలో మిత్రుడు పవన్ కళ్యాణ్ కూడా చాలా మనలు పడ్డాడు ఆ రోజు ఆయన కూడా ఒకటే ఆలోచించాడు ఎట్టి పరిస్థితిలో ఈ రాష్ట్రంలో మళ్ళా ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలని ముందుకొచ్చారు అందరం కలిసాం అదే మరిగా నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వంలో బీజేపీ కూడా ముందుకొచ్చారు అందరం కలిసి ఒకటే హామీ ఇచ్చాం విధ్వంసం నుంచి ఈ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేస్తామని చెప్పి ఒక్క సంవత్సరంలో సుపరిపాలనలో తొలి అడుగు వేసామని చెప్పి మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం అందుకే ఈరోజు ఒక్క విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది రాజ్యాంగ సభలో రాజ్యాంగాన్ని ఆమోదించిన తర్వాత అంబేద్కర్ ఒక మాట అంటారు ఇప్పుడే మనం ఆయన నివాళులర్పించి రాజ్యాంగాన్ని ఒకసారి గుర్తు తెచ్చుకున్నాం ఆయన చెప్పిన మాట చూస్తే హౌ ఎవర్ గుడ్ ఎ కాన్స్టిట్యూషన్ మేబీ It is sure to turn out bad because those who are called to work it happen to be a bad lot. Similarly, even a poorly written constitution could be effective if implemented by good leaders. The effectiveness of a constitution is not solely determined by its text but by the character. అండ్ కాండక్ట్ ఆఫ్ దోస్ హూ ఆర్ రెస్పాన్సిబుల్ ఫర్ ఇట్స్ ఇంప్లిమెంటేషన్ ఈ విషయం ప్రజల్లో చైతన్యం రావాలి మీరు ఒక్కొక్కసారి ఒక పని చేస్తా ఉంటారు ఇంట్లో పిల్లని మన అమ్మాయిని వేరే వాళ్ళకి ఇవ్వాలన్నా మన ఇంట్లోకి వేరే అమ్మాయిని తెచ్చుకోవాలన్నా అంటే ఆడబిడ్డలకు పెళ్లి చేయాలన్నా మగ బిడ్డలకు చేయాలన్నా ఐదారు తరాలు చూస్తారు కానీ రాజకీయ నాయకులు మాత్రం చూడరు అందుకే అంబేద్కర్ గారు ఒక మాట అన్నారు నేను మీ చేతికి తుపాకీ ఇవ్వడం లేదు మీరు యుద్ధం చేయాల్సిన పని లేదు మీకు ఓటు హక్కు ఇస్తున్నా ఓటు హక్కు అందరికీ ఒకటే ఈరోజు వంద కోట్ల రూపాయలు లేకుంటే వంద బిలియన్ డాలర్లు ఉండే వ్యక్తికి ఒకే ఓటు రోజు కూలు చేసుకునే వ్యక్తికి కూడా ఒకే ఓటు ఓటు అనేది ఒక ఆయుధం ఓటు ద్వారా ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడమే కాకుండా ఒక మంచి నాయకులు ఎన్నుకుంటే మన జీవితాల్లో బాగుపడతామని మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా అది ఎమ్మెల్యే కావచ్చు ఎంపీ కావచ్చు మంత్రులు కావచ్చు మేమందరం లేవంటే పార్టీ నాయకులు కావచ్చు ఎవరైనా సరే ఇది మనం గుర్తుపెట్టుకోగలిగితే తప్పకుండా మంచి జరుగుతుంది అందుకే ఈరోజు మీటింగ్లో మీరు ఒక్కసారి చూసినప్పుడు నాకు ఏమాత్రం అనుమానం లేదు భారతదేశం ఒక గొప్ప దేశం కొంతమంది నాయకులు చెడు చేసినప్పటికీ చెడు మీద పోరాడి ఎప్పుడు మంచే జయిస్తుంది చెడు అనేది తాత్కాలికం మంచి అనేది శాశ్వతం ఎవరైతే మంచు కోసం పనిచేస్తారో వాళ్ళు శాశ్వతంగా చరిత్రలో ఉంటారు ఎవరైతే చెడు పనులు చేస్తారో వాళ్ళు శాశ్వతంగా చరిత్రహీనులుగా మిగిలిపోతారు అందుకే ఈ ఎమర్జెన్సీని అందరం కూడా ఒకసారి గుర్తుపెట్టుకుని ఇప్పుడుండే జనరేషన్ యంగ్ జనరేషన్ చాలా మంది ఎమర్జెన్సీ తర్వాత పుట్టారు ఎమర్జెన్సీ అంటే మర్చిపోయారు కానీ ఇప్పుడు పరిస్థితులు వేరే వేరే చూస్తున్నారు మీరు కూడా చరిత్ర ఒక్కసారి చదువుకోవడం నెమరు వేసుకోవడం మంచికి చెడుకి ఎప్పటికప్పుడు వ్యత్యాసాన్ని చూడాల్సిందిగా మరొక్కసారి కోరుకుంటూ నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా భారతదేశం ఒక గొప్ప దేశం నరేంద్ర మోడీ గారు దేశ ప్రధానిగా ఉండడం మనందరి అదృష్టం రైట్ టైం రైట్ లీడర్ దేశానికి ప్రధానిగా ఉండడం మనందరికి ఒక అదృష్టం అని చెప్పి తెలియజేసుకుంటూ వారి నాయకత్వంలో వికసిత్ భారత్ ఇక్కడ ఎన్డీఏ నాయకత్వంలో స్వర్ణ ఆంధ్రప్రదేశ్ సాధించే దిశగా ఈరోజు ప్రయాణం చేస్తున్నాం తప్పకుండా ఇది సాధిస్తామని చెప్పి మరొక్కసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారాలు జై హింద్ జై రాష్ట్రం